VS6 న్యూస్కి స్వాగతం. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయి. బీజేపీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యెర్రా కామేష్. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తాయని జైభీమ్రావు భారత్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యెర్రా కామేష్ అన్నారు. వార్తా దినపత్రిక 29వ వార్షికోత్సవం సందర్భంగా వార్తా ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో గల ప్రకాశం స్టేడియం గ్రౌండ్లో జరుగుతున్న వార్తా మెగా వీఐపీ క్రికెట్ టోర్నమెంట్ రెండవ రోజు పోటీలను టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ పోటీల్లో అయినా గెలుపు ఓటములు సహజమని అన్నారు. గెలిచిన వారు ఇంకా శ్రమిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఓడిన వారు మరింత పట్టుదలతో ఆడుతూ గెలుపు దిశగా అడుగులు వేయాలన్నారు. క్రీడాకారులను ప్రోత్సహించడం కొరకు క్రీడాకారులను అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి సంవత్సరం క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. వార్త ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం విజయవంతమైన మాదిరిగానే ఈ సీజన్ కూడా విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గంధం మల్లికార్జునరావు, శివ, మురళి, లింగేష్ తదితరులు పాల్గొన్నారు.